శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతి ఫోటోలోనూ మూడు నామాలే ప్రత్యేకంగా కనిపిస్తుంటాయి. అసలు శ్రీవారికి ఈ మూడు నామాలు ఎందుకు ప్రత్యేకం? మూడు నామాలే ఎందుకు అలంకరిస్తారు? మూడు నామాల వాడిగా ప్రసిద్ధి చెందడానికి కారణం ఏంటి అంటే, సాక్షాత్ ఆ శ్రీ మహావిష్ణువు ధరించి మనుషులు కూడా ధరించాలని చెప్పినవే మూడు నామాలు. ఈ నామాల అజ్ఞానాన్ని, కర్మను ఖండిస్తాయని వివరిస్తారు. మొదటిసారి రామానుజాచార్యులు స్వయంగా తన స్వహస్తాలతో శ్రీవారికి మూడు నామాలు అలంకరించారట. అలా శ్రీనివాసుడికి తిరునామాలు అలంకరించటం ఆనవాయితీగా మారిపోయింది. శ్రీవారికి ప్రతి శుక్రవారం అభిషేకం తర్వాత పదహారు తులాల పచ్చకర్పూరం, ఒకటిన్నర తులం కస్తూరితో మూడు నామాలు అలంకరిస్తారు. అవి మళ్ళీ గురువారం వరకు అలాగే ఉంటాయి. గురువారం స్వామివారి నేత్రాలు కనిపించేలా నామాలు కొంతవరకు తగ్గిస్తారు. అంటే ఎప్పుడు కూడా శ్రీవారి కళ్ళు నామాలతో మూసి ఉంటాయి. శుక్రవారం ఉదయం మాత్రమే అభిషేక సేవ సమయంలో శ్రీవారు మూడు నామాలు లేకుండా భక్తులకు దర్శనమిస్తారు. ఆ సమయంలో నేత్ర దర్శనము, నిజ పాద దర్శనము చేసుకునే అరుదైన మహత్తరమైన అవకాశం భక్తులకు లభిస్తుంది. శుక్రవారం అభిషేకం తర్వాత మూడు నామాలు అలంకరిస్తే మరలా శుక్రవారం అభిషేకం సమయం వరకు ఈ నామం అలాగే ఉంటుంది. అంటే వారానికి ఒకసారి మాత్రమే శ్రీవారికి మూడు నామాలు దిద్దుతారు. శ్రీవారి మూడు నామాలకు ఉపయోగించే తెలుపు, ఎరుపు బొట్టు వెనుక చాలా పరమార్థం ఉంది. తెలుపు నామాలు సత్వగుణాన్ని తెలియజేస్తాయి. సత్వగుణం మనల్ని ఉన్నత స్థితికి తీసుకువెళ్తుందని సూచించేది నిలువు బొట్టు. ఇక ఎరుపు రంగు అనురాగానికి ప్రతీక. అంటే ఎరుపు లక్ష్మీ స్వరూపం, శుభ సూచకం, మంగళకరమైనది కాబట్టి తెలుపు నామాల మధ్యలో ఎరుపు చూర్ణం ఉపయోగిస్తారు. శ్రీవారి మూడు నామాలకు మరో అర్థం కూడా ఉంది. వైష్ణవుల్లో వడగలై, తెంగలై అనే రెండు తెగలున్నాయి. వడగలై అనే వాళ్ళు యు ఆకారంలో నామం దిద్దుకుంటారు. తెంగలై వారు ఆంగ్ల అక్షరమైన వై ఆకారంలో నామాలు దిద్దుతారు. అయితే ఈ రెండు ఆకారాల మధ్యస్థంగా తమిళ అక్షరం పనుపోలి ఉంటుంది. దీన్నే తిరుమణి కావుగా పిలుస్తారు. అలా శ్రీవారికి మూడు నామాలు ప్రత్యేకమైపోయాయి. ఓం నమో వెంకటేశాయ. Govinda Govinda.